పాత్రికా సోదరులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి పరిణామాలని గమనిస్తే అసలు మనం ప్రజాస్వామ్య దేశంలో బ్రతుకుతూ ఉన్నామా లేకపోతే ఒక హిట్లర్ పరిపాలనలో జీవిస్తూ ఉన్నామా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి గడిచినటువంటి రెండు సంవత్సరాలుగా నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఎన్నికల ఫలితాలు వెలువడినటువంటి మరుసటి క్షణం నుంచి కూడా అదే పనిగా ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని అణచివేయాలి అంతమందించాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో పూర్తిగా పరిపాలనని గాలికొదిలేసి పోలీస్ వ్యవస్థని వారి తొత్తులుగా వారి కనుసైగలతో వారి కాళ్ళ కింద పెట్టుకుని వాళ్ళు ఏది ఆదేశిస్తే అది జరిగేటట్టుగా ఎవరైనా ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి తప్పులని వేలెత్తి చూపిస్తే వారిని కేసులు పెట్టి జైలు చుట్టూ తిప్పించాలి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పించాలి కోర్టులకు పంపించాలి అది కూడా దానికి కూడా లొంగకపోతే వారి ఇళ్ళ మీదకి దాడులు చేసి భయభ్రాంతులకి గురి చేసి అవసరమైతే కార్లకి ఇళ్ళకి కూడా నిప్పంటిచ్చి వారిని అంతమందించాలనేటువంటి ఒక దురాలోచనతో ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతూ ఉంది సహజంగా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ చరిత్ర అంతా కూడా ఎంతసేపు ఉన్నా కూడా అబద్ధాలు చెప్పి బ్రతికేయడమే పనిగా పెట్టుకున్నాడు ఆయన మరి అందు గురించే ఆఖరికి తెలు టీటీడీని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క గొప్పతనాన్ని దానికి ఉన్నటువంటి వైభవాన్ని కూడా మసగా మార్చాలి వారి రాజకీయ స్వప్రయోజనం కోసం అనేటువంటి ఆలోచనతో ఆఖరికి టీటీడీ లడ్డూని కూడా రాజకీయాల కోసం ఉపయోగించుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే దానికి సంబంధించినటువంటి నిజాలు బయటకు వచ్చినాయో ప్రముఖమైనటువంటి ల్యాబ్స్ సిబిఐ సమక్షంలోనే ఎన్డీడిపి కావచ్చు ఎన్డీఆర్ఐ కావచ్చు వారిచ్చినటువంటి పరిశోధనలో వారు ఇచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్స్లో ఎక్కడా కూడా జంతువు కొవ్వు కానీ గొడ్డు కొవ్వు కానీ పంది కొవ్వు కానీ ఏది ఇందులో లేదు అనేటువంటి ఒక రిపోర్ట్ వచ్చిందో ఆ నిజాలు బయటకి మాట్లాడేసరికే ఒక నియంతలాగా హింసకి పాల్పడేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు కేవలం నిజాలు బయటపడి అనేటువంటి దాంతో చంద్రబాబు నాయుడు గారి యొక్క అహం దెబ్బతిని వేళ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులకి ఉసుగలిపి పోలీసుల్ని ప్రేక్షక పాత్ర వహించండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఎక్కడ పడితే అక్కడ ఇళ్ల మీద దాడులు చేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది అందులో భాగంగానే నిన్నటి రోజు విడుదల రజనీ గారి మీద కావచ్చు వల్ల బ్రహ్మనాయుడు గారి మీద కావచ్చు భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి కావచ్చు ముఖ్యంగా అంబటి రాంబాబు గారి మీద జరిగినటువంటి దాడి కావచ్చు అంబటి రాంబాబు గారు కేవలం ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు కానీ శ్రీవారి లడ్డు మీద చేసినటువంటి దుష్ప్రచారాన్ని ప్రాయశ్చిత్తం ఉండాలి వీరు చేసినటువంటి తప్పుల కారణంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆగ్రహించి ఆగ్రహిస్తే ఎటు తావిస్తుందో అనేటువంటి ఉద్దేశంతో కేవలం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపించినటువంటి కార్యక్రమాల్లో భాగంగా పూజలు నిర్వహించి అక్కడి నుంచి వెనక్కి తిరిగి వస్తూ ఉండగా కారుకి అడ్డపడి ఆయన మీద దాడి చేస్తూ తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలు ఉపయోగించినటువంటి భాషని కూడా మనం అందరం కూడా గమనించాం నోటితో చెప్పుకోలేనటువంటి భాష మీడియాలో ప్రస్తావించలేనటువంటి భాషని ఉపయోగించి ఆయన మీద కర్రలతో కత్తులతో దాడులు చేస్తే కేవలం అందులో డిఫెన్స్ చేసుకున్నటువంటి దానికి కూడా ఆయన ఇంటి మీదకి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి మొత్తం అన్ని వస్తువుల్ని కూడా దాడి దగ్నం చేసి వాటిని పగలగొట్టి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా భౌతికంగా దాడి చేయడం కావచ్చు కేవలం అంబటి రాంబాబు గారిని అంతమందించాలి ఆయనని చంపేయాలి అనేటువంటి కుట్ర ఏదైతే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఇద్దరు కలిసి దగ్గరుండి డైరెక్షన్ ఇచ్చి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యురాలని కూడా వెంటబెట్టి పంపించి ఈ రకమైనటువంటి కుట్రకి పాల్పడ్డారు ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అమలు కావట్లేదు రాజ్యాంగాన్ని అటకెక్కించారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ఒక పక్కన తాడిపత్రిలో పెద్దారెడ్డి గారి ఇంటి మీద దాడి చేస్తారు నెల్లూరులో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేస్తారు మరో పక్కన హిందూపూర్లో వేణురెడ్డి గారి కార్యాలయం మీద దాడి చేస్తారు ఎక్కడ పడితే అక్కడ కోకొల్లలుగా చెప్పుకుంటూ పోతే శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టి చిత్తూరు వరకు ఎక్కడ పడితే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇళ్ల మీద దాడులు చేస్తా ఉన్నారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు పరుస్తా ఉన్నారు ఇవాళ ఒక్కటే చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కానీ పోలీస్ వ్యవస్థకు కానీ ఏ ఒక్కరో కూడా ఇందులో అతీతులు కాదు రేపు రానున్నటువంటి రోజుల్లో దీనికి తగినటువంటి మూల్యం మీరు చెల్లించుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి ఈ రాష్ట్రంలో మీకు ఇల్లు లేవా మీ కుటుంబాలు లేవా మీరు చేసేటటువంటి తప్పులు మర్చిపోతారని అనుకుంటున్నారా మా వరకు అవసరం లేదు మీకు ఓట్లు వేసి మీకు గెలిపించి అధికారాన్ని ఇచ్చి ఆ కుర్చీలో కూర్చోబెట్టినటువంటి ప్రజలే మీ ఇళ్ళ మీద దాడులు చేస్తారు మన పక్కనే ఉన్నటువంటి బంగ్లాదేశ్ దేశంలో ఏం జరిగిందో మీరు అందరూ గమనించలేదా ప్రజల్లో ఒక్కసారి ఆగ్రహం అనేటువంటిది తెంచుకొస్తే మీ పోలీస్ వ్యవస్థలు కాదు మీరు ఆర్మీలు తీసుకొచ్చి ఇక్కడ మా మీద మీ జులుం ప్రదర్శించినా కూడా మీ వల్ల కాదు ఒక్కసారి ప్రజల యొక్క ఆగ్రహ ఆవేశాలు తెంచుకుంటే గనక అనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఎంతసేపు ఉన్నా కూడా కాపులని ఓట్ల కోసం ఉపయోగించుకుంటాడు ఎన్నికలకు ముందు అంత కాదు ఎంత కాదు అని చెప్తాడు కాపు ఓట్లని దండుకుని మా సామాజిక వర్గం యొక్క ఓట్లతోనే అధికారంలోకి వస్తాడు కాపు నాయకుల్ని ఏ రకంగా తొక్కేయాలనేటువంటి ప్రయత్నం చేస్తాడు అందులో భాగంగానే వంగవీటి మోహనరంగా గారు ఈ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి రాజకీయ నాయకుడిగా ఎదుగుతున్నటువంటి సందర్భంలో పేదవారి యొక్క ఇళ్ళ పట్టాల కోసం పోరాటం చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఆయనని నడి రోడ్డు మీద నరికేసి ఒక పైశాచిక ఆనందాన్ని పొందారు ముద్రగడ పద్మనాభం గారు కాపు సామాజిక వర్గానికి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చండి అని చెప్పి అడిగిన పాపానికి ఆయన ఇంటి మీదకి వేలాది మంది పోలీసుల్ని పంపించి ఇంట్లో ఆడవాళ్ళని తిట్టరాని బూతులు తిట్టి ఈడ్చుకుని వెళ్ళి ఆయనను ఏ రకంగా తొక్కేయాలనేటువంటి ప్రయత్నం చేశారో కూడా మనందరం చూసాం ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి తప్పులని అంబటి రాంబాబు గారు ఉదయం లేగిస్తే వాటన్నిటి మీద కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు చంద్రబాబు గారి ప్రభుత్వం మీద వారు చేసేటటువంటి తప్పుల మీద ప్రతిరోజు కూడా ఆయన మాట్లాడేటటువంటి చేసేటటువంటి పోరాటాలని చూసి ఓర్చుకోలేక ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లోకేషు ఇద్దరూ కలిసే ఒక డైరెక్షన్ ఇచ్చి ఇంటి మీదకి దాడికి పంపించి ఈ రకమైనటువంటి కుట్రకి దారి తీశారు అంబట్ రాంబాబు గారిని అంతమందించాలనేటువంటి ప్రయత్నం చేశారు ఇది ఏమాత్రం కూడా సహించదగింది కాదు ఖచ్చితంగా ఎవరెవరైతే ఈ కుట్రలో పాలు పంచుకున్నారు డైరెక్షన్ ఇచ్చినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి మొదలుపెట్టి ఆ సీన్ ఆఫ్ సీన్లో ఎవరెవరైతే పార్టిసిపేట్ చేశారో అక్కడ ఎవరెవరైతే ఆ క్రైమ్ లో పార్టిసిపేట్ చేశారో ప్రతి ఒక్కరి మీద కూడా ఖచ్చితంగా అంబటి రాంబాబు గారి మీద చేసినటువంటి హత్యా యత్నానికి కేసులు కట్టాలి వెంటనే వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకోవాలి వీళ్ళ పోలీస్ వ్యవస్థ ఎట్ వెళ్తుందో తెలియనటువంటి పరిస్థితి వారి సమక్షంలోనే వారే దగ్గరుండి వాళ్ళు కళ్ళప్పగించుకుని చూస్తూ ఉంటారు అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి జరిగితే కళ్ళు అప్పగించుకుని చూస్తూ ఉంటారు వాళ్ళే దగ్గరుండి చేయిస్తూ ఉంటారు అరే ఎక్కడాకెళ్తున్నాం మనం అసలు ఏదైనా అడవిలో బ్రతుకుతూ ఉన్నామా ఒక ఆటవిక పాలన ఈవేళ ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉంది పోలీసులకి జీతాలు ఇచ్చేది ప్రజలు కట్టేటటువంటి పనుల నుంచా లేకపోతే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి ఏమైనా జీతాలు ఇస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా జీతాలు ఇస్తున్నాడా ఆయనకి తెల్లారు లెగిస్తే సలాములు కొట్టి ఎవరైనా సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే వాళ్ళ మీద వెంటనే కేసులు కడతారు శ్రీకాకుళం నుంచి తీసుకెళ్ళి కడపలో చిత్తూరులో ఒంగోలులో నెల్లూరులో ఎక్కడ పడితే అక్కడ కేసులు కట్టి చిన్న చిన్న వాళ్ళని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతారు మీరు కాకి చొక్కా వేసుకున్నది చంద్రబాబు నాయుడు గారికి వత్తాసు పలకడానికో లేకపోతే తెలుగుదేశం వాళ్ళకి దగ్గరుండి కర్రలు ఇచ్చి కత్తులు ఇచ్చి మీరు దాడులు చేయండి మీరు ఏం చేసినా పర్లేదు మేము మిమ్మల్ని కాసుకోవడానికి మిమ్మల్ని జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయడానికి మేము ఉన్నాం అనేటువంటిది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఇవాళ హెచ్చరిస్తూ ఉన్నాం అయ్యా డీజీపీ గారు మీరు ఓ బాధ్యత గల స్థానంలో ఉన్నారు దయచేసి ఇప్పుడైనా స్పందించండి మీకు మా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు ఫోన్లు చేస్తే అత్తారు ఆఖరికి గుంటూరు జిల్లా ఎస్పీ ఇంటి దగ్గరికి ఓ మాజీ హోంమంత్రిగా పనిచేసినటువంటి సుచరిత గారు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రులు కలిసి మీకొచ్చి గ్రీవెన్స్ ఇచ్చి జరుగుతున్నటువంటి పరిణామాలను మీకు వివరించి అంబటి రాంబాబు గారి కుటుంబానికి ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి అడగడానికి వెళ్తే మీ గో మీ గేట్లు ఓపెన్ చేయరు రోడ్ల మీదే ఉంచుతారు ఫోన్లు ఎత్తరు అంటే అన్ని రోజులు ఒకేలాగా ఉంటాయని అనుకుంటున్నారా మీకు జీతాలు ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారా మీరు ఎటు వెళ్తా ఉన్నారో ఒక్కసారి ఆలోచించుకోండి వేళ చంద్రబాబు నాయుడు గారి అధికారంలో శాశ్వతంగా ఉంటాడని మీరు అనుకుంటా ఉన్నారా రేపు తిరిగి మళ్ళీ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి పరిణామాల కారణంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీ తలలు ఎక్కడ పెట్టుకుంటారు ఆ రోజు మీ ఉద్యోగాలు మీ పోలీస్ చొక్కాలు తీసేసి రోడ్ల మీద నుంచుంటారా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి మీరు చేసే ప్రతి తప్పు కూడా కౌంట్ అవుతూ ఉంది ఒకటి రెండు మూడు నాలుగు మీ నూరు తప్పులు పూర్తయినాయి ఇంకా ఇష్టానుసారంగా మీరు కేసులు పెట్టి మీ సమక్షంలోనే అవతల వాళ్ళేమో దాడులు చేస్తే పట్టించుకోకుండా మీరు చేసేటటువంటి పనులు ఖచ్చితంగా కౌంట్ అవుతూ ఉన్నాయి అవసరమైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పోలీస్ స్టేషన్కి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మీరు తీసుకెళ్ళడం కాదు మేమే జైలు బారోలు మాదిరిగా పోలీస్ స్టేషన్ బారోలు చేస్తాం మీ చేతగాని తను మీ యొక్క ఏదైతే చేతులెత్తేసి మీరు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ప్రజలే మీ మీద తిరుగుబాటు చేస్తారు అనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోమని చెప్పి కోరుతూ ఇవాళ ఈ ప్రభుత్వాన్ని కానీ కేంద్రాన్ని కానీ కోర్టుల్ని కానీ డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలనని తక్షణమే విధించాలి తక్షణమే ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయాలి తప్పులు చేసి దుష్ప్రచారాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు టీటీడీ లడ్డూ యొక్క అంశంలో వైఫల్యం పొందినటువంటి కారణంగానే విఫలమైనటువంటి కారణంగానే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారో దానికి ఆయన అర్హుడు కాదు తక్షణమే మీరు మీ పదవికి రాజీనామా చేయండి అంబటి రాంబాబు గారి ఇంటి మీద జరిగినటువంటి దాడిలో ఎవరెవరైతే భాగస్వాములు అయ్యారో ప్రతి ఒక్కరి మీద కూడా హత్యాయత్నం కేసులు పెట్టాలి అని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కాపు సోదరుడికి కూడా పిలిపిస్తూ ఉన్నాం మీరు నమ్మి ఓట్లు వేసి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో గమనించండి కాపు నాయకులని అనగదొక్కాలి అనేటువంటి ఈ ప్రభుత్వం తాలూకా ఆలోచనని గమనించండి అని చెప్పి కోరుతూ అంబటి రాంబాబు గారి మీద జరిగినటువంటి దాడిని మరొకసారి తీవ్రంగా ఖండిస్తూ పాత్రికా సోదరులందరి నుంచి కూడా సెలవు తీసుకుంటా ఉన్నాం అంతే కదనా అక్కడ ఉద్యోగం చేయమని అంటే ఉద్యోగం చేయరు పోలీసు వాళ్ళు దగ్గరుండి కళ్ళప్పకించుకుని కార్లు నిప్పు పెట్టి అంటిస్తూ ఉంటే దగ్గరుండి వాళ్ళే చూస్తారు ఇంటికి మీద దాడి చేసి ఇల్లు దగ్నం దగ్ధం చేస్తూ ఉంటే దగ్గరుండి వాళ్ళే ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉంటారు అంబట్ రాంబాబు గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఆయనకి ఒక మారల్ సపోర్ట్ని ఇవ్వడం కోసం వెళ్తామని అంటే ఇంటి చుట్టూ ఈ మాదిరిగా డిఎస్పిలు పది మంది సిఐలు పది మంది ఎస్ఐలు ఓ వంద మంది పోలీసులు అందరూ వాళ్ళకి కలిపి ఇక్కడికి వస్తారు అంబట్ రాంబాబు గారి ఇంటి మీద ఏదైతే దాడి జరిగిందో దానికి కోత వేటిలోనే కోత కొంచెం కొంచెం అంటే కొంచెం దూరంలోనే డీజీపీ కార్యాలయం ఉంది ఎస్పీ కార్యాలయం ఉంది ముఖ్యమంత్రి నివాసం ఉంది మంత్రుల నివా నివాసాలు ఉన్నాయి ఏఆర్లో వందల మంది వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి అక్కడికి వెళ్ళి దాన్ని అరికట్టచ్చు దాన్ని అరెస్ట్ చేయొచ్చు కానీ అది చేయరు అక్కడికి వెళ్ళి ప్రేక్ష పాత్ర చూస్తూ ఉంటారు వందల మంది ఐదారు గంటల పాటు పది నిమిషాలు కాదు లేకపోతే ఒక గంట కాదు గంటల తరబడి ఉదయం నుంచి రాత్రి రెండు మూడింటి వరకు కూడా కంటిన్యూగా దాడి చేస్తూ ఉంటే కనీసం పోలీసులు అక్కడ ఉన్న వాళ్ళేమో ముప్పై మందో యాభై మంది ఉంటారు వాళ్ళేమో ఏమో అప్పగించుకుని చూస్తూ ఉంటారు లేకపోతే ఏఆర్లో ఉన్నటువంటి వాళ్ళని కనీసం వంద మందిలో రెండు వందల వెంటనే అక్కడ డిప్యూట్ చేసి అక్కడ పంపించేటటువంటి కార్యక్రమం చేస్తారంటే చేయరు ఇట్లా జరిగినటువంటి దాడులకి ఖండిస్తూ వెళ్ళి మారల్ సపోర్ట్ ఇస్తామని అంటే మాత్రం మా ఇంటి చుట్టూ వెంటనే ఉదయం నుంచే సర్కిల్ ఇన్స్పెక్టర్లు డిఎస్పీలు ఎస్ఐలు యాభై మంది వంద మంది పోలీసులు మాత్రం మా చుట్టూ వస్తారు ఇది మంచి పద్ధతి కాదు దయచేసి అందరం కూడా ఒక ఆందోళనని వ్యక్తం చేస్తూ ఉన్నాం అంబటి రాంబాబు గారిని ఏదోలాగా అంతమందించాలనేటువంటి కుట్ర పన్నుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వారి డైరెక్షన్లో పోలీసులే కుట్రకి దారి తీస్తారనేటువంటి ఒక అనుమానాలు అయితే చాలా స్పష్టంగా మాకు ఉన్నవి అందుకే ఇవాళ రాష్ట్రపతిని గారిని కోరుతూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం వెంటనే కోర్టులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి అవసరం ఇంటర్వ్యూని అవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది అంబటి రాంబాబు గారికి వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలి ఏం జరుగుతూ ఉందో మాకు స్పష్టంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది రాంబాబు గారి తరఫున అడ్వకేట్ వెళ్తే కూడా అడ్వకేట్ను కూడా లోపలికి అలవ్ చేయకుండా ఏం జరుగుతూ ఉంది అని చెప్పి ఇవాళ అడుగుతా ఉన్నాం సో అందు గురించే వారి కుటుంబానికి వారికి కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా అన్న